హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్రం దేశానికి తొలి మహిళా విద్యా గురువు సావిత్రిబాయి పూలే 194వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఇక బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర వ్యవస్థాపక నాయకుడు తెలంగాణ కోమరయ్య మాట్లాడుతూ శాయంపేట మండల సెంటర్లో దేశానికి తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే 194వ జయంతి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నిర్వహించారు. మహారాష్ట్రలో జన్మించిన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు బ్రాహ్మణిజం పెత్తనం మీద పోరాటం చేసి ఎదిరించి ఉచిత విద్యా బోధన పేద ప్రజల కోసం బోధించి స్థాపించి నా ఘనత జ్యోతిరావు పూలే దంపతులదే. దేశంలో విద్యా బోధన ప్రభుత్వ పాఠశాలలు హాస్టల్లో పార్లమెంటులో స్థాపించింది, అమలు చేయించింది జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే దంపతులచే సావిత్రిబాయి పూలే 9 సంవత్సరాల బాల్యం నుంచే విద్యా బోధన నేర్చుకుని భర్త జ్యోతిరావు పూలే సపోర్టుతో తొలి మహిళా ఉపాధ్యాయుల పేరు తెచ్చుకున్నారు. బ్రాహ్మణిజం పెత్తనం వారిని కుల బహిష్కరించి ఫంక్షన్లకు రానియకుండా అవమానపరిచారన్నారు.
శాయంపేట మండలంలో పత్రికా విలేకరులకు నమస్కరించి మాట్లాడుతూ ఈరోజు సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమం శాయంపేట సెంటర్లో ఘనంగా చేస్తున్నాము. ఎందుకంటే ఆమె దేశానికి తొలి మహిళా ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకున్నందుకు మన దేశం తరపున, మన ప్రజల తరపున మనము ఆమెకు ఇవాళ ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళ ఆశయాలు నెరవేర్చాలని, మనం ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాము. ఎందుకంటే వాళ్ళు చేసిన విద్యనే ఇవాళ ప్రభుత్వం స్థాపిస్తున్నది. వాళ్ళు హాస్టళ్ళు కానీ స్కూళ్ళు కానీ ఏది కానీ స్థాపించింది పార్లమెంటులో అప్పుడు వాళ్ళే చేసిండ్రు. వాళ్ళు చేసిందే ఇవాళ ప్రభుత్వం పరిపాలిస్తున్నది. వాళ్ళు లేని ఇవాళ సమాజం లేదు, విద్య లేదు. అందు గురించి వాళ్ళు ఎన్నో అవమానపడ్డారు. బ్రాహ్మణిజం పెత్తనానికి వాళ్ళు ఎదిరించి పోరాటం చేసి విద్య పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గ పేద ప్రజలకు కుల మతం అతీతంగా వాళ్ళు విద్య నేర్పి వాళ్ళు ఇవాళ దేశ గురువులైన్లు. వాళ్ళను ఫంక్షన్లకు, వాళ్ళను పెళ్లిళ్ళకు ఫంక్షన్లకు రాకుండా కుల బహిష్కరణ కూడా చేసిండ్రు. అయినా కానీ వాళ్ళు తట్టుకొని అంత ఇబ్బంది పడ్డా కానీ దేశ ప్రజల కోసానికి వాళ్ళు త్యాగం చేసి ఇవాళ దేశానికి గురువులైన్లు. వాళ్ళ ఆశయాలు మనం నెరవేర్చాలని నేను కోరుచున్నాను. సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే ఆశయాలను.